Welcome to T ten, నేను రేవతి. తెలంగాణలో వ్యవసాయ సాగు పరిస్థితి ఒక అడుగు ముందుకు రెండడుగులు వెనక్కిలా తయారైంది. వానాకాలం సీజన్ ప్రారంభమై నెల దాటినా బాలారిష్టులు తప్పడం లేదు. సాగుకు సమస్యల వాన ముసురుకున్నది. సరైన విధంగా ప్రభుత్వపరమైన ప్రోత్సాహాలు లేకపోవడం, లోటు వర్షపాతం రైతులను ఇబ్బంది పెడుతున్నాయి. సాధారణ సాగుకు ఇది ఆటంకంగా మారింది. రైతు భరోసా అందరికీ రాకపోగా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక కౌలు రైతుల పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యిని తలపిస్తున్నది. రాష్ట్రంలో జూన్ ఒకటి నుంచి పంతొమ్మిది వరకు నైరుతి రుతుపవనాలు, ఉపరితల ద్రోణితో వర్షాలు కురిశాయి. డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్లు పడాల్సి ఉండగా ఎనభై ఐదు పాయింట్ మూడు మిల్లీమీటర్లు అంటే ఎనిమిది పాయింట్ ఏడు శాతం అదనంగా పడింది. కాగా పదకొండు జిల్లాల్లో లోటు వర్షపాతం నమోదైంది. ఆదిలాబాద్, కామారెడ్డి, పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి, కొత్తగూడెం తదితర జిల్లాల్లో లోటు వర్షపాతం నమోదైనట్టు రికార్డులు చెబుతున్నాయి. ఇరవై మిల్లీమీటర్ల మేర వానలు పడడంతో పత్తి విత్తనాలు నాటారు. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల ఎకరాల్లో పత్తి విత్తనాలు వేయగా ముప్పై వేల ఎకరాల్లో తేమ లేకపోవడంతో మొలకెత్తలేదు. తిరిగి రెండోసారి నాటే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక వరి విషయానికి వస్తే అరవై లక్షల ఎకరాలకు గాను ఇప్పటికి నలభై వేల ఎకరాల్లో మాత్రమే సాగు చేయగలిగారు. ముతక ధాన్యాలు ఆరు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాలకు గాను యాభై ఒక్క వేల ఎకరాల్లో, పప్పు ధాన్యాలు ఎనిమిది పాయింట్ ఐదు రెండు లక్షల ఎకరాలకు గాను ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాల్లో సాగు చేశారు. నూనె గింజలు ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాలకు గాను పదిహేను వేల ఎకరాల్లో వేశారు. జూన్ ముగింపు నాటికి సాగు చేయాల్సిన పంటల్లో దాదాపు యాభై శాతం వేయాలి. సరైన వానలు లేక విత్తనాలు విత్తే పరిస్థితి లేదని వ్యవసాయ రంగ నిపుణులు అంటున్నారు. కృష్ణా పరివాహక ప్రాంతంలోని ప్రాజెక్టుల్లోకి నీరు రాలేదు. చాలా వరకు చెరువులు, కుంటల్లో నీరు చేరకపోవడంతో భూగర్భ జలాలు తగ్గాయి. ఒకవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు మే ఏడు పదో తేదీ మధ్యన కురిసిన వర్షాలకు మే ఇరవై తొమ్మిది వచ్చిన రెమాల్ తుఫాన్ కు మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూల్, రంగారెడ్డి జిల్లాల్లో పంట నష్టం చోటు చేసుకుంది. ప్రభుత్వం ఇప్పటిదాకా పంటల రుణ ప్రణాళికను ప్రకటించకపోవడం గమనార్హం. వాస్తవానికి జూన్ ఒకటిలోపే అమల్లోకి తేవాలి. ముఖ్యమంత్రి ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు రుణాలు తీసుకున్న వారికే మాఫీని వర్తింపచేస్తామని సర్కార్ ప్రకటించింది. ప్రభుత్వ అంచనా ప్రకారం నలభై ఏడు లక్షల మంది రైతులకు ముప్పై వేల కోట్లు మాఫీ చేసే అవకాశం ఉంటుంది. ఇందుకోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. ఆ సంఘం ఈ నెల పదిహేను నాటికి సిఫార్సులు చేయనుంది. నిజానికి రాష్ట్రంలో డెబ్బై రెండు లక్షల రైతు కుటుంబాలు ఉండగా నలభై ఎనిమిది లక్షల మందికే పంట రుణాలు ఇస్తున్నారు. మిగిలిన వారిని పక్కన పెడుతున్నారు. బ్యాంకు రుణాలు సకాలంలో అందకపోవడంతో రైతులు మళ్లీ ప్రైవేటు వడ్డీ వ్యాపారులపై ఆధారపడే పరిస్థితులున్నాయి. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం డెబ్బై రెండు లక్షల మంది రైతులకు రుణాలు ఇవ్వాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రైతు బంధును రైతు భరోసాగా మార్చిన సర్కారు రైతులు పంటలేస్తున్నా ఇంకా నిబంధనల రూపకల్పనలోనే కొనసాగుతున్నదని తాజా సీజన్ కు సాయం అందలేదు. గతంలో పాసు పుస్తకాలు ఉండి సాగు చేయని భూములపై రైతు బంధు అమలైంది.
ప్రస్తుత సర్కారు వాస్తవ సాగుదారులకు రైతు భరోసా ఇస్తామంటున్నది. నిబంధనలు రూపొందించి వెంటనే రైతు భరోసా సాయాన్ని రైతుల ఖాతాలో వేయాలనే విజ్ఞప్తులు వస్తున్నాయి. విత్తనాలు, ఎరువులు, క్రిమిసంహారక మందుల కొనుగోళ్లు, వ్యవసాయ కూలీలకు, యంత్రాల అద్దెలకు పెట్టుబడులు చాలా అవసరం. వాస్తవ సాగుదారులకు మాత్రమే ఎకరాకు ఏడు వేల ఐదు వందలు చెల్లించినా మూడు వేల కోట్లు మిగలనుంది. దీంతో ఆలస్యం లేకుండా పంపిణీ చేయాలన్న రైతు సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. గత దశాబ్ద కాలంలో దాదాపు రెండు వేల ఐదు వందల పోస్టులు అటు వ్యవసాయ శాఖ, ఇటు ఉద్యానవన శాఖలో భర్తీకి నోచుకోకుండా నాలుగో తరగతి ఉద్యోగాలు సైతం అలాగే ఖాళీగా ఉన్నాయి. ప్రతి మూడు గ్రామాలకు వ్యవసాయ అధికారిని నియమించాలని రైతు సంఘాలు చాలా కాలంగా ఆందోళన చేస్తున్నాయి. జిల్లా వ్యవసాయ అధికారి ఉన్నప్పటికీ ఏనాడు జిల్లాలో రైతులతో మమేకం కాకపోవడంతో సమస్యలు పెండింగ్ లో ఉంటున్నాయి. గత సర్కారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి వ్యవసాయ ప్రణాళికను ఆపేసింది. తాజా సర్కారు రైతు సంఘాలతో చర్చించినా వారి ప్రతిపాదనలు అమల్లోకి రావడం లేదు. కేంద్ర ప్రభుత్వం జూన్ మూడో వారంలో ఇరవై మూడు రకాల పంటలకు మద్దతు ధరలను ప్రకటించింది. పాత ధరలను ఐదు నుంచి ఏడు శాతమే సవరించింది. అదే సందర్భంలో ఖర్చు ఇరవై నుంచి ఇరవై రెండు శాతం పెరగడం ఆందోళనకరం. వ్యవసాయ ఉత్పత్తి ఖర్చులు తగ్గించి దానికి యాభై శాతం కలిపి ధరలు ప్రకటించడాన్ని రైతు సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. దీంతో వాస్తవ పరిస్థితులకు విరుద్ధంగా మద్దతు ధరలు అమలవుతున్నాయని విమర్శిస్తున్నాయి. కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మాదిరిగా ధరల నిర్ణాయక కమిషన్ ఏర్పాటు చేసి పండే అన్ని పంటలకు మద్దతు ధరలను ప్రకటించి అమలు చేయాల్సి ఉంది. అన్ని పంటలకు వ్యవసాయోత్పత్తిని బట్టి యాభై శాతం కలిపి మద్దతు ధరలు నిర్ణయించాలని వ్యవసాయ రంగ నిపుణులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే రైతు బీమా వయస్సును పద్దెనిమిది యాభై తొమ్మిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది అరవై తొమ్మిది సంవత్సరాలకు పెంచాలని రైతులు కోరుతున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.